హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? క్లైమేట్ అయితే మాత్రం చాలా బాగుంది. చిన్నగా చినుకులు వస్తున్నాయి. మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అనవసరమైన విషయం అయితే కాదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది ఖచ్చితంగా. సరే, విషయం ఏంటంటే fertility కి సంబంధించిందండి. ప్రజెంట్ డేస్లో మనం చూస్తున్నాము, ఫుడ్ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, ఎన్విరాన్మెంట్ వల్ల, మన లైఫ్ స్టైల్ వల్ల. సో లేడీస్కి అయితే చాలా రకాలైన gynic issues like thyroid, P C O D, P C O S, obesity ఇలాంటివి, జెంట్స్కి అయితే స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవడం, ఇలాంటి రీజన్స్ చాలా ఎక్కువైపోయి fertility ప్రాబ్లమ్స్ చాలా వరకు ఎక్కువైపోయినాయి. సో నేను కూడా అలాంటి ప్రాబ్లమే ఫేస్ చేశాను. నాకు కూడా చాలా కాలం పిల్లలు లేరు. సో దానివల్ల మన సొంత ఇంట్లో వాళ్ళే మనల్ని ఒక మనిషికి ఇచ్చే వాల్యూ కూడా ఇవ్వరు. ఎన్నో రకాల మాటలు మాట్లాడతారు. కొన్ని ఇళ్ళల్లో అయితే అత్తింటి వాళ్ళు అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రెండింటిని అంటే వీళ్ళిద్దరిని పక్కన పెడితే సొసైటీ అసలు మనల్ని మనిషిగా కూడా గుర్తించదు. అదేంటో మనమే కావాలని కనలేనట్టు, లేదంటే మన మీద పెద్ద తప్పు చేసేసినట్టు, ఒక దొంగల్లాగా, ఒక మర్డరర్స్ లాగా చూస్తుంది. అంటే మీరు ఎంతమంది ఫేస్ చేశారో నాకు తెలీదు, నేనైతే ఇలాంటి ఫేస్ చేశాను. కానీ మరీ అంత ఓవర్ ఎక్స్ట్రీమ్ అయితే కాదు. అందుకనే నాకు తెలిసిన ఒక సొల్యూషన్ చెప్పడానికి వచ్చాను. వైజాగ్ వైజాగ్లో మనకి హైవే రోడ్లో, అది అంటే సిక్స్టీన్ అనుకుంటాను, అంత ఐడియా లేదు రోడ్లు మనకి. అక్కయ్యపాలెం రైతు బజార్ దగ్గర విప్రో ఆఫీస్ ఉంటుంది. సేమ్ బిల్డింగ్ సేమ్ ఫ్లోర్లో ఒక గైనిక్ క్లినిక్ ఉంటుంది. బోర్డు కనీ కనిపించినట్టు ఉంటుంది అనమాట. శ్రీనివాసమూర్తి డాక్టర్ గారి పేరు. నిజంగా ఆయన నాకైతే దేవుడు, నాలాంటి వాళ్ళు చాలామందికి ఆయన దేవుడు. వెళ్ళగానే మనకి మన ప్రాబ్లం ఏంటనేది ప్రీవియస్ రిపోర్ట్స్ ఉంటే ఓకే, లేదంటే స్టెప్ బై స్టెప్ ఆయనే చూస్తారు. అంటే మీరు ఇది అతిగా చెప్తున్నాను అనుకోవచ్చు. డైలీ ఒక సిక్స్టీ టు హండ్రెడ్ మంది హండ్రెడ్ మెంబర్స్ని డాక్టర్ గారు ట్రీట్ చేస్తారు. అంత జనం ఉంటారు. చూడ్డానికి చిన్న క్లినికే అయినా సరే క్రౌడ్ మాత్రం మామూలుగా ఉండదు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మనం వెళ్తే లెవెన్ ఓ క్లాక్కి బయటికి రావడం కష్టమైపోతుంది. ఈవెన్ మనం ఫోన్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకుందామన్నా కూడా అపాయింట్మెంట్ బుక్ చేసుకోరు. అక్కడ మనిషి వెళ్ళి ప్రెజెన్స్ ఉంటేనే వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు. I mean వాళ్ళ నేమ్ రాసుకుంటారు, మన నేము ఆ ఆర్డర్లోనే మనల్ని పంపిస్తుంటారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే నా సజెషను మంగళవారం వెళ్ళండి. అంటే కొన్ని రకాల సెంటిమెంట్స్ ఉంటాయి, మంగళవారం ఫస్ట్ టైం వద్దు అని. అలాంటి వాళ్ళు మరి మీ ఇష్టం. మంగళవారం మాత్రం కాస్త ఖాళీగా ఉంటుంది.
ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను. నేను యాక్చువల్లీ అప్పటికే ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయిపోతుంది మ్యారేజ్ అయ్యి. నేను ఫైవ్ are six years అని ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి గుర్తుపెట్టుకో, ఏదైనా మంచి విషయం అయితే గుర్తుపెట్టుకోవచ్చు. ఏళ్ళు గడిచిపోయే కొద్దీ మన ప్రాబ్లం ఎక్కువైపోతుందంటే ఎందుకు అలాంటిది గుర్తుపెట్టుకోవాలి చెప్పండి. సో నాకు నాకని కాదు, నా హస్బెండ్కి మా వార్డు అంటే ఇప్పుడున్నది కాదు, పాత ఇంటి దగ్గర ఉండే వార్డు ఉంటుంది కదా, ఆ వార్డు కార్పొరేటర్ గారు సజెస్ట్ చేశారనమాట, పలానా డాక్టర్ ఉన్నారు, ఒకసారి వెళ్ళి కన్సల్ట్ చేయండి, best result ఉంటుంది గ్యారంటీగా, వాళ్ళకి కూడా అక్కడే కన్సీవ్ అయ్యారని చెప్పి. సో నాకు ట్వంటీ ట్వంటీ మార్చ్ అప్పటికే పీరియడ్ స్టార్ట్ అయ్యి ఒక సెవెంటీన్ డేస్ అవుతుంది, బ్లీడింగ్ అవుతుంది, ఆగటం లేదు. సో మాకు విమ్స్ హాస్పిటల్ నియర్ కాబట్టి అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకొని మెడిసిన్ తీసుకుంటే వర్కౌట్ అవ్వలేదు. సో ఎలాగో చెప్పారు కదా అని చెప్పి ఒకసారి వెళ్దాము ట్రై చేద్దామని చెప్పి వెళ్తే వర్కౌట్ అయ్యింది. విత్ ఇన్ టూ డేస్లో నాకు బ్లీడింగ్ అనేది తగ్గిపోయింది. అండ్ స్టమక్ పెయిన్ ఆ ఇష్యూ కూడా ఆగింది ఆ మంత్కి. I think next month నుంచి మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాము. ఆ రోజు కూడా చెప్తాను, వైజాగ్లో first COVID nineteen case file అయిన రోజు అది. ఫస్ట్ మేము ఆ డాక్టర్ని కన్సల్ట్ చేసిన రోజు. అండ్ నెక్స్ట్ మంత్ నుంచి అంటే ఏప్రిల్ నుంచి కూడా నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ మనకి ఒక సిక్స్ మంత్స్ పీరియడ్లో ఓవియేషన్ అనుకో, ఓవియేషన్ ఓవలేషన్ మెథడ్, అది ఆ మెథడ్తో స్టార్ట్ చేస్తారు. అది వర్కౌట్ అయితే ఓకే, లేదంటే ఐయుఐ, లేదంటే ఐవీఎఫ్, అలా స్టెప్ బై స్టెప్పే వెళ్తారు. సో ఈ ఓవులేషన్ మెథడ్లో ఏంటంటే మనకి పీరియడ్ సెకండ్ డే నుంచి ట్రీట్మెంట్ ఉంటుంది. సెకండ్ డే మెడిసిన్ ఇస్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ తర్వాత సెవెంత్ డే, నైన్త్, లెవెన్త్ ఈ త్రీ డేస్ స్కాన్ చేసి ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఇంజెక్షన్ నేమ్ కూడా నాకు అంత ఐడియా లేదు. సో ఇస్తారు. ఫిఫ్త్ డే మనకి fifth day and sixth day eggs release అవుతున్నాయా లేదా అని మళ్ళీ స్కాన్ చేస్తారు. ఇది సిక్స్ మంత్స్ ప్రాసెస్. ఈ సిక్స్ మంత్స్లో మనకి మనం కన్సీవ్ అయిపోతే ఓకే, లేదంటే ఐయుఐకి వెళ్తారు. బై గాడ్స్ గ్రేస్ నాకు ఏప్రిల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఆగస్ట్లో నేను కన్సీవ్ అయ్యాను. బట్ అన్ఫార్చునేట్లీ నాకు ఫిఫ్త్ మంత్లో మిస్క్యారేజ్ అయింది. December thirty thirtieth night one ఫార్టీకి అలాగా ఇంట్లోనే. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి పెయిన్ స్టార్ట్ అయినాయి, వన్ ఫార్టీ కల్లా ఇంట్లోనే నార్మల్ డెలివరీ అయిపోయినట్టే అయిపోయింది. మరి ఇంత టైం ఏం చేస్తున్నారండి అంటే అంబులెన్స్కి కాల్ చేస్తున్నాము, అవ్వలేదు. వాళ్ళకి కాల్ కనెక్ట్ అయ్యేసరికి అంత జరిగిపోయింది. మొత్తానికి డాక్టర్ గారికి కాల్ చేస్తే వచ్చేయండి అమ్మా అన్నారు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఆయన వచ్చి స్కాన్ చేశారు. ఇంకా మాయా కొంచెం ఉంటుంది కదా, అది తీయాలని చెప్పారు.
ఆ రోజు ఆయన నన్ను ఒక విషయం అడిగారు, ఏంటి ఇలాంటి సిచ్యువేషన్స్లో అందరూ పేషెంట్స్ ఏడవడమో డల్గా ఉండడమో చేస్తారు, నీ ఫేస్లో అలాంటిది ఏం కనిపించడం లేదు, నువ్వు చాలా నార్మల్గా ఉన్నావని చెప్పి. నేను ఒకే ఒక్కటి చెప్పాను, నేను ఇద్దరిని నమ్ముతున్నాను, పైన భగవంతుడు, రెండోది మీరు, మీరుండగా నాకేం జరగదు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుందాం అనుకున్నాం, కానీ సెకండ్ కోవిడ్ వచ్చేయడం మళ్ళీ ఎకనామికల్గా కాస్త ఇబ్బంది పడిపోవడం వల్ల వెళ్ళలేదు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు నాకు Eesha ఉంది, తను ఏ మెడిసిన్ లేకుండానే వచ్చింది, భగవంతుడి దయ, నా ప్రాప్తం. అది పక్కన పెడితే డాక్టర్ గారి దగ్గర అంతా బాగుంటుంది కానీ కాస్త ఎక్స్పెన్సివ్ అనే చెప్పాలి. ఫైవ్ థౌజండ్ నుంచి ఒక ఎయిట్ థౌజండ్ వరకు మంత్లీ ఖర్చు అవుతుంది. సో అది ముందే ముందే ఎందుకు చెప్తున్నానంటే వెళ్ళిన తర్వాత మీరు చెప్పలేదు అని అనుకోకూడదు కదా, అయ్యో ఎంత అవుతుందా అని ముందే తెలుసుకుంటే మంచిది. అదండి. సో నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేశాను. ఇంకోటి ఏంటంటే చెప్తున్నాను కదా, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఆయన దగ్గరికి వస్తారు, వచ్చి మంచిగా పాజిటివ్ రిజల్ట్తో వెళ్తుంటారు. అలాంటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి. నేనే కాదు, నా తర్వాత కూడా మేము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి రిఫర్ చేసాము. అందులో మా ఫ్యామిలీ మెంబర్ కూడా ఉన్నారు, తను వెళ్ళారు చక్కగా. ఇప్పుడు తనకి బాబు అండ్ మా ఆయన వాళ్ళ కొలీగ్ ఒక మేడం వెళ్ళారు, ఆవిడ ఇప్పుడు ఎయిత్ మంత్లోనూ నైన్త్ మంత్లోనూ ఉన్నారు. సో ఇలా మ్యాక్సిమం వెళ్ళిన వాళ్ళు, మేము రిఫర్ చేసిన వాళ్ళందరూ కూడా చక్కగా మంచి పాజిటివ్ రిజల్ట్తోనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అక్కడ నేను చూసింది, సో ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చారని అడిగితే తుని, రాజమండ్రి, హైదరాబాద్, భోగా భోగాపురం, శ్రీకాకుళం ఇలా ఎక్కడెక్కడి నుంచో వచ్చామని చెప్తారు. అది కూడా మా ఇంటి దగ్గర వాళ్ళు చెప్పారు, పక్కింటి వాళ్ళు చెప్పారు, లేదా చుట్టాలు చెప్పారు, ఇలానే ఇలానే చెప్తుంటారు. సో ఆయన హస్తవాస అనుకుంటారో లేదంటే ఆయన చేసే ట్రీట్మెంట్ అనుకుంటారో ఏదైనా అనుకోండి, రిజల్ట్ మాత్రం best result ఉంటుంది. ఇంకొక కామెడీ విషయం చెప్తున్నాను, ప్రమోషన్ అనుకునేరు ఈ వీడియో. మన ఛానల్కి ఆల్రెడీ మీరు సబ్స్క్రైబర్స్ని వ్యూస్ని చూసే ఉంటారు, చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది మన ఛానల్కి అంత సీన్ లేదు. సో ఇది అంటే మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నాను. సో ఎవరైనా వెళ్దాం అనుకోని మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజ్ అయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. లేదు అనుకుంటే పర్సనల్గా కూడా కామెంట్ మెసేజ్ చేయొచ్చు, మెయిల్ ఐడి కూడా ఉంటుంది మా ఛానల్ది. సో thank you అండి. ఒకవేళ నేను ఎవరినైనా బాధ పెట్టేలా మాట్లాడి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. Thank you, thank you so much.
లాస్ట్ అండి, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే ఆయన ఆల్రెడీ సెవెంటీ ప్లస్ ఏజ్లో ఉన్నారు. సో ఎవరైనా ఒక ఇద్దరు సిస్టర్స్ తీసుకొని వస్తే కానీ నడవలేరు. కాబట్టి మరి ఎంతకాలం ఉంటారో తెలియదు.
మీ పాప నెంబర్ ఇచ్చింది, నెంబర్ ఇచ్చింది అతనికేనా?
కన్సల్ట్ చేయాలనుకున్న వాళ్ళు తొందరగా చేసుకోండి.
అంటే ఊర్లో ఒక కాలువ ఉంటుంది, లోపల పెద్ద చెరువు ఉంటుంది.
ఉంటానండి.